Hello guys, welcome back to YouTube channel. ఈరోజు మనం వీడియో వచ్చేసి చాలామంది అనేది వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తుంటారు, కానీ వాళ్ళకి వ్యూస్ అనేది రావు. మనం ఏంటంటే ఈరోజు వీడియోస్ అనేది అప్లోడ్ చేసే ఎలా చేసేయాలో తెలుసుకుందాం. చాలామంది ఏంటంటే ఇలా పబ్లిక్లో పెట్టి వీడియో అన్నీ అప్లోడ్ చేస్తుంటారు. పబ్లిక్లో వీడియోస్ పెట్టడం వల్ల వీడియోస్ అన్నీ ఎమ్మటే అప్లోడ్ అయిపోతాయి అన్నమాట. అప్లోడ్ అప్లోడ్ అయినప్పుడు మనం డిస్క్రిప్షన్లో ఇవ్వాలనుకుంటే ఏమి ఇవ్వలేము. వీడియోస్ వైరల్ చేయడానికి డిస్క్రిప్షన్లో ఇస్తే సెట్ అవ్వదు అన్నమాట. ఇదే మనం ప్రైవేట్లో పెట్టుకొని వీడియోస్ అప్లోడ్ చేస్తుంటే మన వీడియోస్ ఎవరికీ కనిపించదు, మనకు మాత్రమే కనిపిస్తుంది. అన్లిస్ట్లో పెట్టుకుంటే మనం వ్యూస్ వస్తాయి వ్యూస్ వస్తాయి ఎలా వస్తాయి మనం తెలుసుకుందాం. పబ్లిక్లో పెట్టడం వల్ల వ్యూస్ అనేవి రావు. చాలామంది పబ్లిక్లో పెట్టి వ్యూస్ వస్తాయి అనుకుంటారు, వ్యూస్ అనేవి రావు. వీడియోస్ వెళ్ళే ముందు మనం ఛానల్ అనేది ఫ్రీ ఛానల్ ప్రమోషన్ జరుగుతుంది. ఫ్రీ ఛానల్ ప్రమోషన్ విన్నర్ అనేది లహరికల్ హంటర్ ఒక ఛానల్ ఉంది. ఇందులో జోక్స్, కామెడీ వీడియోస్ పెట్టడం జరుగుతుంది. వీరు డైలీ వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తుంటారు. వీరు మీరు కూడా ఫ్రీ ఛానల్ ప్రమోషన్ పార్టిసిపేట్ చేయాలనుకుంటే, మీ ఛానల్ని ఎలా ప్రమోట్ చేయాలనుకుంటే సింపుల్ ట్రిక్స్ ఏంటంటే చిన్న విషయం, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీరు చూస్తున్న ఈ వీడియో కింద ప్రమోట్ అని కామెంట్ చేయండి. ఈ విధంగా చేయడం వల్ల మీ ఛానల్ కూడా ప్రమోట్ చేయడం జరుగుతుంది. వీరే అనేది రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేస్తుంటారు, వీడియో అప్లోడ్ చేస్తుంటారు, షార్ట్స్ అప్లోడ్ చేస్తుంటారు. కొత్త ఛానల్ అనుకుంటే అయినా పర్లేదు, మీరు రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేయడం వల్ల ఎందుకంటే వ్యూస్ అనేది రావడం జరుగుతుంది. YouTube అనేది మన వీడియోని పుష్ చేస్తుంది. వైటీ స్టూడియో అదే వైటీ స్టూడియో ఛానల్ వాల్గరీ అన్నమాట. Okay guys, let's get into the video. మీరు మీ వీడియో వైరల్ కావాలంటే ఫస్ట్ మీరు మీ ఫోన్ ప్లాన్ వైటీ ఛానల్ అనేది వైటీ స్టూడియో అనేది యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి. డౌన్లోడ్ చేసుకొని ఈ విధంగా మీరు ఏ వీడియో వైరల్ చేయాలి అనుకుంటే ఇలా క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇలా ఇంటర్ఫేస్ వస్తుంది. పైన పెన్సిల్ గుర్తు కనబడుతుంది. ఆ పెన్సిల్ గుర్తు పైన క్లిక్ చేయండి. పెన్సిల్ గుర్తు పైన క్లిక్ చేస్తే ఇలాంటి ఇంటర్ఫేస్ ఓపెన్ అవుతుంది అన్నమాట. ఇంటర్ఫేస్ ఓపెన్ అయినా ఇక్కడ మనకు డిస్క్రిప్షన్ ఏం ఇవ్వాలో, ఈ ఛానల్ టైటిల్ ఏం పెట్టారో అదే టైటిల్ ఇక్కడ డిస్క్రిప్షన్లో ఇచ్చేయండి. డిస్క్రిప్షన్లో ఇచ్చేసి హ్యాష్ ఇచ్చేయండి. నే నేను మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను చాట్జీపీటీ యూజ్ చేసుకొని ఎలా చేయాలని వీడియోస్లో. ఇక్కడ ఇక్కడ పబ్లిక్ అని ఉంది. మన వీడియోస్ దీనిపైన క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకొని అన్లిస్ట్లో పెట్టుకోండి.
మన మన వీడియోస్ అన్లిస్ట్లో పెట్టడం అనేది ఎందుకంటే మన వీడియోస్ వ్యూస్ అవుతుంది. అన్లిస్ట్లో పెట్టుకొని వీడియోస్ సేవ్ చేసుకోవాలి. వీడియోస్ సేవ్ చేసుకొని తర్వాత మన డిస్క్రిప్షన్లో ఇచ్చుకోవాలి అన్నమాట. ఈ విధంగా డిస్క్రిప్షన్ ఇవ్వడం వల్ల మన వీడియోస్ పబ్లిక్లో కనబ కాకముందే డిస్క్రిప్షన్ ఇవ్వడం జరుగుతుంది. మన వీడియోస్ వ్యూస్ అవ్వడం జరుగుతుంది. ఒకవేళ మన ఒకవేళ పబ్లిక్లో వీడియోస్ పెట్ట పెడితే మన వీడియో అనేది పబ్లిక్లో అయిపోతాయి. మన మనం ప డిస్క్రిప్షన్ ఇచ్చిన మన వీడియోస్ అనేది వైరల్ కావు అన్నమాట. కాకపోతే వ్యూస్ రావు. అదే అన్లిస్ట్లో పెట్టుకొని వ్యూస్ రావడం జరుగుతుంది. ఒకవేళ ప్రైవేట్లో పెట్టుకొని పెట్టుకుంటే మనకు ప్రైవేట్లో పెట్టుకుంటే మనకు మాత్రమే వీడియోస్ కనబడుతుంది, వేరే వాళ్ళకి వీడియోస్ కనబడ కనబడదు. అదే అన్లిస్ట్లో పెట్టుకుంటే మన వీడియోస్ ఖచ్చితంగా వ్యూస్ అవుతాయి. మనం ఇక్కడ షెడ్యూల్ కూడా చేసుకోవచ్చు. అన్లిస్ట్లో పెట్టుకొని మనం షెడ్యూల్ కూడా వీడియోస్ చేసుకోవచ్చు అన్నమాట. మనం ఇవాళ వీడియోస్ అప్లోడ్ చేసుకొని రేపు మార్నింగ్ లేదా ఈవినింగ్ లేదా టుమారో టూ డేస్ తర్వాత అయినా మనం చేసుకోవచ్చు అన్నమాట. ఇలా అన్ అన్లిస్ట్లో పెట్టుకొని మన వీడియోస్ సేవ్ చేసుకోవాలన్నమాట. మన వీడియోలో అప్లోడ్ అయిన తర్వాత మీరు అనేది బ్యాక్ అనేది వచ్చేయండి. బ్యాక్ అనేది వచ్చేయండి. బ్యాక్ వచ్చిన తర్వాత బ్యాక్ వచ్చిన తర్వాత దాని దానిపైన క్లిక్ చేసుకోండి. ఇక్కడ అవుతుంది ఇక్కడ అవుతుంది విజిబిలిటీ అనేది విజిబిలిటీ అనేది మీద క్లిక్ చేసుకోండి. ఇలా అన్లిస్ట్ మీద క్లిక్ చేయండి, చేసుకోండి. మన వీడియోస్ అనేది ఇలా షెడ్యూల్ చేసుకోవచ్చు అన్నమాట. అంటే మనం వీడియోస్ ఎప్పుడైనా పెట్టుకోవచ్చు అన్నమాట. మనం ఇవాళ అప్లోడ్ చేసుకొని వీడియోస్ టుమారో షెడ్యూల్ చేసుకోవచ్చు. YouTube ఓపెన్ మళ్ళీ YouTube ఓపెన్ చేసుకొని మళ్ళీ అప్లోడ్ చేసుకొని చేసుకోవచ్చు. మళ్ళీ టుమారో అప్లోడ్ చేసుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా చేయడం వల్ల ఎందుకంటే మన వీడియోస్ వ్యూస్ అవ్వడం జరుగుతుంది. అన్లిస్ట్లో చాలామంది అప్లోడ్ చేసి అలాగనే ఉంచు ఉంచుతారు. అప్లోడ్ చేసిన తర్వాత అన్లిస్ట్లో పెట్టి అప్లోడ్ చేయాలి. ఆ తర్వాత వన్ అవర్ తర్వాత ఒక గంట తర్వాత అయినా మళ్ళీ వైట్ మళ్ళీ వైట్ స్టూడియోకి వచ్చి ఈ విధంగా ఓపెన్ చేసుకొని అన్లిస్ట్లో ఉన్న దాన్ని పబ్లిక్లో పెట్టుకోవాలి అన్నమాట. ఈ విధంగా పెట్టుకోవడం వల్ల మన వీడియోస్ వైరల్ అవుతుంది గాయ్స్.